చెప్తాను. జార్జ్ ముల్లార్ గారు, ఎవరమ్మా? జార్జ్ ముల్లార్ గారు అని ఒక దైవజనుడు ఉన్నాడు. అయితే అతనికి ఒక హాస్టల్ ఉంది, అనాథాశ్రమం. ఉన్నప్పుడు ఆ రోజంటండి ఆ వార్డెనర్ వచ్చాడు, వంట మనిషి వచ్చి, అయ్యా ఈరోజు మన పిల్లలకి ఆహారం ఇవ్వడానికి మన దగ్గర ఏది కూడా లేదయ్యా అన్నాడు అంటున్నాడు. సరేలే అని చెప్పేసి అతని రూములోకి వెళ్ళి అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడంట జార్జ్ ముల్లార్ గారు. రాత్రి ఏడు గంటలకి వార్డినర్ వచ్చి, అయ్యా రాత్రి ఏడు గంటలు అయ్యింది, ఇప్పుడు ఉదయం టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, ఇప్పుడు రాత్రి ఏడు గంటలైంది, ఇప్పుడైనా ఏదైనా ఉందా అంటే అతను అంటున్నాడు, డైనింగ్ హాల్లోనికి పిల్లలందరినీ తీసుకుని వచ్చి కూర్చోబెట్టండి, ఎవరి ప్లేట్లు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పాడటండి. చెప్పినప్పుడు ఏంటి ఈ దైవజనుడికి ఏమైనా పిచ్చి పట్టుకుందా, చూస్తే ఏమీ లేదు ఎక్కడ, కనీసం రైస్ లేదు, ఏమీ లేదు, ప్లేట్లు ఇచ్చామంటాడేంటి, ఇది ఎలాగ సాధ్యము అనుకుని సనుక్కున్నారంటండి. అయితే దైవజనుడు ఇంకా ప్రాంతంలోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొంతసేపటికంటండి ఒక లారీ వచ్చి ఆ అనాథాశ్రమం ముందు ఆగిందంటండి. ఆ లారీ ఆగినప్పుడు ఆ లారీ ఓనర్ చెప్తున్నాడు, అయ్యా ఇదిగో మేము కొంత ఆహారం తీసుకొచ్చాము, ఎక్కడి నుంచి, దేనికోసం, ఎవరి కోసం అడిగాడంట. వార్డినర్ ఉంటాడు కదా, అడిగినప్పుడు ఏమి లేదయ్యా, ఈ పక్కన మీకు దగ్గరలో ఒక పెద్ద సభ ఏర్పాటైంది, ఆ సభకి చాలామంది వేల్లో ప్రజలు వచ్చారు, వారికి ఆహారము తీసుకొచ్చాము మేము. అయితే అందులో ఒక ముఖ్య అతిథి చనిపోయాడు, కాబట్టి ఆ సభ ఆగిపోయింది, కాబట్టి ఈ ఆహారం అంతా కూడా మీకే తీసుకోండి అని చెప్పాడంటండి. మరి వార్డినరు ఆ వంటవాడు విశ్వాసం కలిగి ఉన్నారా? కానీ దైవజనుడు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడమ్మా అంటే సంపూర్ణమైన విశ్వాసం, నా బిడ్డలకు ఖచ్చితంగా దేవుడు ఆహారం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసం మనం వృద్ధి పొందుతూ రావాలి. వెంటనే అందరి ప్లేట్లలో వారు ఎన్నడూ తినని ఆహారం, ఎన్నడూ తిన్న ఆహారం, జాయింట్ బిర్యానీ, ప్రాన్స్, క్రాబ్స్, ఇంకా ఎన్నడూ తినలేనటువంటి ఆ బిర్యానీ తృప్తిగా వారు తిన్నారంట. తృప్తిగా తిన్నారు. అది.